గడచిన దశాబ్ద కాలంగా ఓబీసీల అభ్యున్నతికి పాటుపడిన బీజేపీ పార్టీకి ఈ ఎన్నికల్లో తమ మద్దతు ఉంటుందని O B C central committee chairperson M Bhagyalakshmi తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సలహాదారు చిన్నయ్య సైదులతో కలిసి ఆమె మాట్లాడుతూ రిజర్వేషన్లు తీసివేస్తారని జరుగుతున్న ప్రచారం అవాస్తవమన్నారు. స్వాతంత్రం వచ్చిన నాటి నుండి అత్యధిక సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ బడా వ్యక్తులకే దోచిపెట్టిందని తీవ్రంగా విమర్శించారు. రాజ్యాంగాన్ని మార్చే ప్రసక్తే ఉండదన్నారు. దేశంలో తొంభై శాతానికి పైగా ఉన్న ప్రజల ప్రయోజనాలను దెబ్బతీసేలా ఎవరు వ్యవహరించారో ప్రజలకు తెలుసన్నారు. ఈ నేపథ్యంలోనే దేశానికి సుస్థిర పాలన అందించే పార్టీకే తాము మద్దతు పలుకుతున్నట్టు తెలిపారు.
అన్న అన్న సార్ చేతులు ఎత్తుదాం అందరం. బీజేపీకే మద్దతు చెప్పు.
జై బీజేపీ. మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. हम सब हम सब हम सब हम सब अब के बार चार सौ पार, अब के बार अब के बार।
అభ్యర్థులకు గెలుపుకు రేపటి నుంచి కృషి చేస్తుంది. అందుకే ఈరోజు మద్దతు ఇస్తా ఉన్నాం. మహిళా రిజర్వేషన్ బిల్లు ఆమోదించిన ఘనత మోదీ గారిదే. అదేవిధంగా మహిళా రిజర్వేషన్ బిల్లులో మేము కోరుకున్నట్టు ఎస్సీ ఎస్టీలకు ఆల్రెడీ రిజర్వేషన్ వర్తిస్తుందని చెప్పారు. ఓబీసీలకు కూడా బైఫర్కేషన్లో వస్తే వస్తుంది కాబట్టి నలభై ఏండ్లుగా ఉన్నటువంటి పెండింగ్ డిమాండ్లన్నీ కూడా నెరవేరుస్తుండ్రు. కాబట్టి రేపు రానున్న రోజులలో కూడా నామినేటెడ్ పోస్టులలో కావచ్చు, మరి తెలంగాణ రాష్ట్రంలో కార్పొరేషన్ ఎన్నికలలో కావచ్చు, మరి అదేవిధంగా స్థానిక సంస్థలలో కావచ్చు, ఓబీసీ సెంట్రల్ కమిటీ పరివార్ మొత్తం మోడీ పరివార్గా పనిచేస్తూ ఉన్నాం. వాళ్ళకు కూడా ఇరవై శాతం అవకాశం కల్పించే విధంగా మరి కేంద్ర మంత్రి గారు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారిని కూడా కోరుతా ఉన్నాం. మా జాతీయ ఓబీసీ అధ్యక్షుడు మా లక్ష్మణన్న గారిని కూడా కోరుతామని చెప్పేసి తెలియజేస్తూ ఇలా మేమందరం కూడా అన్ని అన్ని కమిటీల నుంచి మేము మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఒకటి చెప్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు గారు ఇలా ఏమంటా ఉన్నారంటే రిజర్వేషన్లు రద్దు చేస్తారని చెప్పేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. మా తెలంగాణ ప్రజలందరూ కూడా మేధావులు, ఉద్యమకారులం, తెలంగాణ రాష్ట్రం కోసం గొంతెత్తి మరి పోరాడి సాధించుకొని తెచ్చినటువంటి వాళ్ళం. నీ మాటలు ఎవరు నమ్మరు. నువ్వు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఆగమైపోయినాయి, మూసీ నదిలో పడ్డాయి. ఓన్లీ మహిళలకు ఒకటి ఏమి ఇచ్చినామంటే ఫ్రీ బస్సులు ఇచ్చినాం, అందరే అందరు ఎక్కాల కొట్టుకోవాలి, భర్తలు భార్యలు కొట్టుకోవాలని చెప్పి చెప్పినాం. దానివల్ల విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది. దానివల్ల గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి పిల్లలు కావచ్చు, మరి పేద పిల్లలు స్కూళ్ళు కాలేజీలు మరి ఎక్కడ పోవాలన్నా వాళ్ళకి ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి మీరు గదొక్కటి తప్ప ఏం చేయలేదని చెప్పి తెలియజేస్తూ ఎవ్వరు కూడా రేవంత్ రెడ్డి మాటలు పట్టుకోవద్దు. రాజ్యాంగ స్ఫూర్తిగా పనిచేసేది మోదీ గారే. మోదీ గారే గత పదేళ్లలో సుపరిపాలన చేశాడు. ఓబీసీలకు ఇరవై ఏడు శాతం మంత్రి పదవులు ఇచ్చారు.